రాష్ట్రంలో అసలు శాంతి భద్రతలు అనేవి కరువైనవి, ఒక ప్రజాస్వామ్యం అనేది లేకుండా ఒక బీసీ మహిళని కూడా చూడకుండా దాడులు అనేవి చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చినాక మరీ దారుణంగా తయారైంది పరిస్థితి అని చెప్పి వైసీపీ నాయకులు అయితే అంటున్నారు. దీనిపైన మీరు ఎలా మాట్లాడుతారు?
అసలు అవమానం చేస్తుంది వాళ్ళు ఆడాళ్ళకి. ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వచ్చినా అమరావతి ఆడాళ్ళ దగ్గర నుంచి మొత్తం అందరినీ అవమానించిందే వైసీపీ వాళ్ళు. నిన్న ఆవిడ హారిక గారు అన్న ఆవిడ వాళ్ళ ఆయన గారు వస్తున్నారు కారులో, వచ్చేటప్పుడు మా వాళ్ళు ఆపారంట, తెలుగుదేశం వాళ్ళు ఆపారంటండి. అక్కడి వరకే అది జరిగింది. ఆ కారులో నుంచి ఆవిడ అలా అంజా కొడుకులని అయ్యని అయ్యని తిడుతుంది. మాకు కూడా స్పష్టంగా కనపడుతుంది లైవ్లో అవన్నీ. నేను ఇద్దరు తిడుతున్నారు, మూడు పెళ్ళాం చేసిందే వాళ్ళు. తర్వాత వీళ్ళు వెళ్ళిపోమన్నారు, వెళ్ళిపోమంటే వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ ఈ గొడవ రచ్చరచ్చ చేయాలని చెప్పి కావాలని చెప్పి పేర్ని నాని వాళ్ళని ప్రోత్సహించి అలా మాట్లాడిస్తున్నాడు. ఇది మాత్రం చాలా తప్పు. అలా నువ్వు బీసీ మహిళను అవమానించారు, మీరు చూస్తూ ఊరుకోవద్దు, మీరు గొడవలు పెట్టండి అని చెప్పేసి జగన్ దాకా వెళ్ళాలంట. ఇది ఫోన్ మాట్లాడుతుంటే ఫోన్ కూడా లీక్ అయింది. ఇదైతే పద్ధతి అయితే కాదు కదా. రాష్ట్రాన్ని ఏ విధంగా తీసుకుపోతున్నారో అర్థం కావట్లేదు. ప్రశాంతంగా ఉన్న రాష్ట్రాన్ని నాశనం చేయడానికి వచ్చినట్టున్నారు వీళ్ళు.
అసలు రాష్ట్రంలో ఈ శాంతి భద్రతలని పోగొట్టాలని చెప్పి వ్యూహంగా ఇవన్నీ వైసీపీ ముందుకెళ్తుందంటారా?
అంతే అండి. శాంతి భద్రతలు చక్కగా ఉన్నాయి, ఆఫీసులు కంపెనీలు వస్తున్నాయి. ఇవన్నీ రాకుండా ఉండాలంటే, చెడ్డ పేరు రావాలంటే ఎంత కూటమి ప్రభుత్వం బాగా చేస్తుంది కదా, అందరు బాగుంది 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 అంటున్నారు. ఇప్పుడు తల్లికి వందనం ఒకటి పడింది, రెండోసారి కూడా పడింది, అందరు బాగా మెచ్చుకుంటున్నారు. ఇదే టైంలో ఏదో ఒకటి సృష్టించాలి కాబట్టి ఇలాంటి అల్లర్లు సృష్టిస్తాము అన్నట్లాగే రైతులను పరామర్శించడం వీళ్ళు అక్కడికి వెళ్ళి రపా రపా అంటాము, చేతులు నరకండి కాళ్ళు నరకండి అంటాము, అసలు ఏమో అర్థం కాకుండా ఉంది. ఇంత మరి పేర్ని నాని గారు వాళ్ళ నాన్నగారికి ఒక మంచి పేరు ఉండేది బందర్లో. ఆయన ప్రెస్ మీట్లు పెట్టి మరి ఆయన అలా రెచ్చగొడుతున్నాడు కుర్రాళ్ళని అందరు. నేను అది జనాలను బాగు చేయడానికి వచ్చారా నాశనం చేయడానికి వచ్చారా అర్థం కావట్లేదు. ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం కూడా ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడే వాళ్ళందరినీ తీసుకెళ్ళి బొక్కలో వేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి. ఆడవాళ్ళకి అవమానం అంటే అందరు ఆడవాళ్ళు ఒకటేనండి. ఇంతమందిని ఆడవాళ్ళని అవమానిస్తుంటే జగన్ గారు ఒక్కరోజు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అలాంటి ఆయన ఇప్పుడు వాడికి ఏదో జరిగిపోయింది ఆడవాళ్ళని అవమానించారని పెద్ద ఇదిగా మాట్లాడుతున్నాడు ఆయన. మేమందరం కనిపించలేదా నీకు? నీ కళ్ళకి 5 సంవత్సరాలు పరిపాలించావా, ఎంతమందిని ఏ విధంగా ఏదించుకుతున్నావయ్యా? ఇప్పుడు ఆవిడ దగ్గరికి వచ్చేటప్పటికి ఇలా మాట్లాడతావా నువ్వు? ఇదైతే చాలా తప్పండి జగన్మోహన్ రెడ్డి.
అంటే పోలీసులు ఆంక్షలు అనేవి పెడుతున్నా కూడా ఒక మాజీ ముఖ్యమంత్రి అయినా ఒక మంత్రులైనా ఈ ఉప్పల హారిక అయినా కూడా ఎవరు అనేది ఆంక్షలను లెక్క చేయకుండా బేఖాతరు చేస్తూ రావడం, పర్యటనలకు రావడాన్ని అసలు మనం దేనికి సంకేతంగా చూడొచ్చు అంటారు?
గొడవలకేనండి, గొడవలు పెట్టాలి, రాష్ట్రంలో అలజడులు సృష్టించాలి, అందరు నేను ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలి. ఎంతసేపు ఇదే కానీ చెప్పి అసలు బాగు చేయడం నీ ముఖానికి ఎలాగూ చేత కాలేదు. కనీసం ఇప్పుడు బాగుంది ప్రశాంతంగా ఉంది అన్నదాన్ని కూడా ఉంచకుండా ఎక్కడో ఒకసాట ఎవరో ఒకళ్ళు ప్రెస్ మీట్లు పెట్టడం మాట్లాడటం, ఇదంతా ఏంటి? దీనికి కారణం ఎవరు? ఆ చంద్రబాబు నాయుడు గారు అనే ఆయన వీళ్ళందరినీ ఇలా స్వేచ్ఛగా వదిలేశారు.
రౌడీ మోకను మొత్తం రోడ్డు మీద దోలుతున్నావు నువ్వు, నీ వెనకాల వచ్చేవాళ్ళు కూడా వాళ్ళే. ఆ బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, ఈ గంజాయి తయారు చేసిందే జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు అలా వాళ్ళు బయటపడలేక చావలేక చేస్తున్నారు. వాళ్ళందరినీ వెనకేసుకుని అల్లర్లు సృష్టించడానికి చేస్తున్న పన్నాగం అండి ఇది. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు అలాంటి వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి, తీసుకెళ్ళి. ఇలా స్వేచ్ఛగా ఇవ్వకూడదు. ఎందుకు ఇవ్వాలండి వాళ్ళకి? మంత్రులకి, ముఖ్యమంత్రులకి, ప్రతిపక్ష నాయుడికి గేట్లు తాళ్ళు కట్టిన వాళ్ళు బయటికి రానియకుండా ఉన్న వాళ్ళు ఎందుకు ఇలా స్వేచ్ఛగా వదలాలి? ఇప్పటికైనా కూడా వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలని కోరుకుంటున్నామండి.
ఒక మాజీ మంత్రి పేర్ని నాని ఏమంటున్నారంటే, కొడాలి నాని మళ్ళీ గుడివాడ వస్తాడు, నిన్న హారిక మీద ఏదైతే గంజాయి తాగించి ఒక ఊర పందిని వదిలినట్టు వదిలేరు అని చెప్పి టీడీపీ కార్యకర్తలను అయితే అంటున్నారు. అది అసలు ఎంతవరకు నిజం ఉందంటారు?
అది తప్పు కదండి. అసలు ఆ మాటలు ఏంటండి, అలా ఏంటి ఓరం? ఇప్పుడు ఎవరు ఓరపందులు అనేది అందరికీ తెలుసు, అందరికీ కనపడుతూనే ఉన్నాయి ఎవరేం చేశారనేది. ఇప్పుడు గాజులు చీరలు ఏమన్నా ఒకవేళ చూపించారేమో, దానికి నువ్వు ఇలా అనాల్సిందే. లోకేష్ని వేసుకోమని చెప్పు, కొల్లు రవీంద్రని వేసుకోమని చెప్పు, వీడు చెప్తేనే వేసుకోవాలా? అసలు వీడు చెప్పే అంత మాత్రపడా? అంత ఉందా ఆయనకి? అంత ఉందా? మేము మాట్లాడుతుంటే మళ్ళీ మమ్మల్ని కూడా ఆ లేడీస్ అని చూడకుండా ఏది మాట పడితే ఆ మాట పాడుతున్నారు వీళ్ళందరూ. సో అసలు అందరం కలిసి ఇది చేస్తే ఆ పేర్ని నాని ఎంతసేపు, ఆ కొడాలి నాని ఎంతసేపు, వాడిని కూడా పోయేది, వాడికి గుండె జబ్బు వచ్చిందని చెప్పి వదిలేశారు. కానీ అరెస్ట్ చేయలేక వాడిని ఊరిని అరెస్ట్ చేయట్లేదు కదండి, ఆడవాళ్ళని అవమానించబట్టే కదా తప్పయింది. తప్పు అని అరెస్ట్ చేయాలని అంటున్నాం, అన్నదానికి తప్పు కాదు కదా అది. అట్లాంటిది ఇప్పుడు ఈ పేర్ని నాని జనాలను రెచ్చగొట్టి కుర్రాళ్ళను పంపించి రోడ్డు మీదకి, ఈ గోళ్ళు ఏంటండి, ఈ లోకం ఏంటండి, ప్రశాంతంగా ఉన్న రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారండి వీళ్ళంతా. మేమైతే ఖండిస్తున్నామండి ఆంధ్రప్రదేశ్ ఆడపడుచులుగా. ఈ ఆడవాళ్ళు అంటే ఎవరైనా ఆడవాళ్లే, ఆవిడనైనా అనకూడదు, తప్పే అది. అంటే ఏమీ అనలేదు ఆవిడ, అనకపోయినా కూడా వీళ్ళు రాజకీయం చేయాలని చెప్పి చేస్తున్నారు. ఇది ఖండిస్తున్నాము.
అసలు రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేవి లేకుండా చేస్తున్నదే కూటమి ప్రభుత్వం, పోలీసులే వాళ్ళకి రక్షణగా మారిపోయారని చెప్పి అంటున్నారు.
అసలు అంటే వాళ్ళకి ఈ పచ్చగా వాళ్ళ ఊరంతా పచ్చగా ఉంటుందండి. పోలీసులు అనేవాళ్ళు ఇదివరకు వ్యవస్థను నాశనం చేసి చేతిలో పెట్టుకున్నాడు. వాళ్ళు చెప్పినట్టు ఆడారు, వాళ్ళు చెప్పినట్టు చేశారు. మరి ఈ రోజు చంద్రబాబు గారు చెప్పినట్టు పోలీసులు ఏం చేయట్లేదే, ఎవరు తప్పు చేస్తే వాళ్ళనే అరెస్ట్ చేస్తున్నారు. అది కూడా ఏంటి, ఎంత టైం తీసుకుంటున్నారు. అప్పుడు మరి గంటల్లో అరెస్ట్ చేసేవాళ్ళు, ఇప్పుడు ఏంది 24 గంటలైనా కూడా ఇంకా ఆలోచిస్తా ఉన్నారు అరెస్ట్ చేయడానికి కూడా. మరి ఎందుకు చేయట్లేదని కూడా దానికి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, తెలుగుదేశం కార్యకర్తలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాంటి ఎదవ మాటలు మాట్లాడి రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్న వాళ్ళని, బూతులు మాట్లాడుతున్న వాళ్ళని ఎందుకు వదిలేస్తున్నారు? అరెస్ట్ చేయాలి కదా, వెంటనే వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం.
అసలు ఇలాంటి గొడవలన్నీ కూడా చేయడానికి జరగడానికి కారణం చంద్రబాబు కనుసన్నల్లోనే, నారా లోకేష్ కనుసన్నల్లోనే జరుగుతున్నాయి. రాష్ట్రంలో ఒక రెడ్ బుక్ రాజ్యాంగం మాత్రమే నడుస్తుంది అని చెప్పి అంటున్నారు.
రెడ్ బుక్ అన్నారు, అయిపోయింది. రెడ్ బుక్ అన్నాక అది కూడా ఏ న్యాయం ప్రకారంగా వెళ్ళాలి, అట్లా వెళ్ళాలా నా చంద్రబాబు గారి సంగతి తెలియంది ఎవరికంటే అందరికీ తెలుసు. ఎవరిని అరెస్ట్ చేయలేదు అట్లా. అదేదో ఆ వంశీని ఒకడిని చేశారు, అయిపోయింది, బయటకు వచ్చాడు, అంతా బాగానే ఉంది. ఇదంతా వాళ్ళు కల్పించుకుని మాట్లాడే మాటలండి. ప్రశాంతంగా ఉన్న రాష్ట్రాన్ని రావణ కాష్టం చేయడానికి రెడీగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అనే ఆయన. దానికి ఇదంతా ప్లాను. ఎక్కడికి వెళ్తే అక్కడ ఒక 1000 మందో 1500 మందినో వెనకాల వేసుకుని వెళ్ళటం, గ్రూపులు గ్రూపులుగా వెళ్ళటం, ఇలాంటి ఏదో ఒకటి మాట్లాడటం, జనాలను రెచ్చగొట్టడం వాళ్ళు చేస్తుంది అది. అందుకని నాశనం చేయడానికి వచ్చారండి. ఇలాంటి వాళ్ళని ఎంతో తొందరగా తొక్కి పెడితే అంత మంచిది. ఇలా వదిలేయకూడదు. వదిలేశారు రాష్ట్రం మీద, రౌడీలందరినీ రాష్ట్రం మీద వదిలేశారు. అది కూడా మేము ఖండిస్తాము వచ్చి.
అంటే 4 రోజుల నుండి ఇటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు అయితే కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు వైసీపీ వాళ్ళు. దీన్ని ఇంకా అధిష్టానం, వైసీపీ అధిష్టానం అయితే ఖండించలేదు. కనీసం జగన్మోహన్ రెడ్డి ఒక మాట కూడా అని చెప్పి అనలేదు. అంటే అసలు ఏ విధమైన క్రమశిక్షణ ఉందనుకోవచ్చు ఈ పార్టీలో?
అసలు క్రమశిక్షణ అనేదే లేదు, ఆయనకే లేదు, పార్టీకి ఏముంటుందండి ఇంకా. ఆయనే ఇప్పుడు వరకు మన అమరావతి మహిళలను అవమానించారు. అప్పుడు ఏంటంటే రాజధాని అప్పటి నుంచి ఫస్ట్ నుంచి కూడా ఆడవాళ్ళని అవమానిస్తానే ఉన్నారు. నిన్న ఆవిడ గురించి నల్లపరెడ్డి వాళ్ళు అక్కడ అవమానించారు. అసలు ఒక్కటైనా మా వాళ్ళు తప్పు చేశారు, ఏదో తప్పు అయిందని ఒక్కసారన్నా ఆయన అని ఉంటే ఏదోలే అనుకునేవాళ్ళం. అలాంటిది ఆయనకే ఆ ఉద్దేశం ఉంది. ఆయనే ఆడవాళ్ళని అవమానించడానికి ముందున్నాడు, వెనకాల గ్యాంగులను పెట్టాడు, అందరూ అలా తయారైపోయారు. వాళ్ళందరినీ అలా చూస్తూ మనం కూడా వదిలేయకూడదండి. ఈ రాష్ట్రంలో ఎంతమంది బాధపడుతున్నామో, వాళ్ళ మాటలకి ఎంతమంది ఫీల్ అవుతున్నామో వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇది చూస్తూ వదిలేయకూడదు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారైనా అలాంటి వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
2029లో అధికారంలోకి వచ్చేది మేమే, రాగానే రపారపా నరకటం మొదలు పెడతామని చెప్పి అంటున్నారు.
ఏమండి, అన్నం తినేవాళ్ళు ఎవరు కూడా రఫా రఫాని నరికించుకోవడానికి, వాళ్ళతో కొట్టించుకోవడానికి, చంపించుకోవడానికి ఓట్లు అనేది వేయరు కదా మొన్న. అందుకే ఏది మీ చేష్టలకి మీ మాటలకి విసిగిపోయి ఆంధ్ర జనం సైలెంట్ ఓటింగ్ చేసి నిన్ను రపా రపామని పక్కన పెట్టారు. ఇప్పటికైనా నువ్వు బుద్ధి తెచ్చుకోకుండా ఇంకా ఇప్పుడు కూడా మేము 2029లో వస్తాం, లేకపోతే 30లో వస్తాం, 30 ఏళ్ళు ఉంటాం, ఇవన్నీ పిచ్చి వేలాపనలు ఆపి పక్కన కూర్చోవయ్యా. నీ వాళ్ళని ఇప్పటికైనా కంట్రోల్ చేసుకో, ఇలా రోడ్డు మీద వదలొద్దు.
రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి అయితే చెయ్యలేక ఇట్లాంటి కుట్రపూరితమైన అరెస్టులు ఇవన్నీ చేస్తున్నారని చెప్పి వాళ్ళైతే గట్టిగా మాట్లాడుతున్నారు.
అసలు అభివృద్ధి అనేది కనిపిస్తుంది కదండి, ఈ సంవత్సరంలోనే ఎంత తేడా కనపడుతుంది కదా. అంతా చేసేదంతా వీళ్ళు ఎక్కడికక్కడ కంపెనీలు తీసుకొస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, ఈ సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. ఇంకా చెయ్యింది ఏంటండి? ఇది చూస్తే ఇంత వాళ్ళ కళ్ళు కుట్టి ఏదో విధంగా గొడవలు సృష్టించాలని చెప్పి ఇదంతా అరాచకం కావాలని చేస్తున్నారండి వైసీపీ వాళ్ళు. అందుకని ఏం లేదు, వాళ్ళు గెలవరు, వాళ్ళు గెలవరని తెలుసు వాళ్ళకి, ఏమి జరగవని తెలుసు. అయినా వీళ్ళు మంచి పని చేస్తున్నారు, వీళ్ళకి పేర్లు వస్తున్నాయి, ఇది రాకుండా ఉండాలంటే ఏదో ఒకటి మనం సృష్టించాలని చెప్పి ఇలాంటి పిచ్చి పనులన్నీ చేసుకుంటా తిరుగుతున్నారు. వాళ్ళని మనం గాలికి అలా వదిలేశారు కాబట్టి ఇప్పటికైనా బాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఎంత తొందరగా తీసుకెళ్లి మూసిపడేస్తే అంత. ఈయన ఎంతసేపు కంపెనీలను తేవాలి, రాష్ట్రం అభివృద్ధి చేయాలి, పిల్లలకి ఉద్యోగాలు కావాలి, దీంట్లో పోతూ ఉన్నాడు. ఆయనేమో ఆ పక్క నుంచి ఆ జగన్మోహన్ రెడ్డి ఏమో రాష్ట్రాన్ని తొక్కడం, నాశనం చేయటం, కుర్రాళ్ళ జీవితాలు నాశనం చేయటం, ఆయన ఆ పనిలో ఉన్నాడు, ఈయన ఈ పనిలో ఉన్నాడు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి నాయన, మీరైనా లోకేష్ బాబు గారు కళ్ళు తెరవండి ఇప్పటికైనా, ఇలాంటి వాళ్ళందరినీ పక్కన పెట్టండి.
అసలు మేముంటే గంజాయి అనేది లేకుండా చేసేవాళ్ళం, మొత్తాన్ని అరికట్టేవాళ్ళం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలోనే ఇటువంటి గంజాయి దాడులకు కానీ అరాచకాలకు కానీ పాల్పడుతున్నారు అని చెప్పి అంటున్నారు.
అసలు గంజాయి పుట్టించిందే జగన్మోహన్ రెడ్డి. ఆ గంజాయి అనేది కూడా రాష్ట్రంలో ఎవ్వరికీ తెలియదు అంతకుముందు. 2019 వరకు అలాంటి అసలు ఎక్కడా కూడా ఒకటి కూడా బయటికి రాలా. అలాంటి తయారు చేసిందే జగన్మోహన్ రెడ్డి. ఆ తోటలోనే అవన్నీ పండించడం ఏంటి, కుర్రాళ్ళందరికీ డబ్బులు ఇచ్చి నాశనం చేయటం ఏంటి, ఆ మత్తులో ఉండే ఇప్పుడు కూడా కొంతమంది జీవితాలు నాశనం అయిపోయి ఉన్నాయి, బయటికి చెప్పుకోలేరు. కొంతమంది ఆడపిల్లలు కూడా నాశనం అయ్యారు, కాలేజీల్లో కూడా అమ్మారు. చేసిందే ఆయన. అదే అంటే చేసిందంతా ఆయన చేసి ఇప్పుడు ఏదో అయిపోయింది, ఇప్పుడు ఏదో అయిపోయింది అంటే అన్ని పాడైపోవడానికి ఒక క్షణం చాలండి, బాగుపడటానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో. వీళ్ళంతా మార్చాలంటే ఎంత టైం పడుతుంది. ఇంకా ఆయన ఉండబట్టే, చంద్రబాబు గారు ఉండబట్టే ఈ విధంగా ఉన్నామని చెప్పి మేమందరం అయితే సంతోషపడుతున్నాం.